హాయ్ అండి, welcome to S A properties. So ఈరోజు అయితే మనం ఆరు వందల గజాల స్థలం అయితే ఒకటి చూడబోతున్నాం అండి. ఇది మనకి diwancheruvu fruit market వెనకాల అయితే ఉంది. సో ఇదైతే మనకి ninety feet by sixty feet అండి దీని మొత్తం dimensions వచ్చి. సో ఇదైతే మనకి ఎగ్జాక్ట్గా ఫ్రూట్ మార్కెట్ దగ్గర నుంచి వెనకాల నుంచి ఒక వన్ కిలోమీటర్ వెళ్తే అయితే ఇది మనకి కనిపిస్తుంది ఈ సైట్. ఈ సైట్ అయితే మనకి six thousand five hundred per square area చెప్తున్నారండి. మనకి మొత్తం ఇది వచ్చి thirty three feet road అయితే ఉంటుందండి మనకి. అండ్ ఇది పంచాయతీలోకి వస్తుంది. ఒకసారి చూడండి మీరు. టోటల్ అయితే మనకి ఒక రెక్టాంగిల్ టైప్ బిట్లో అయితే వస్తుందండి, క్రాసింగ్స్ ఏం లేవు. సో ఆల్మోస్ట్ మనకి సేమ్ ఎగ్జాక్ట్ రెక్టాంగిల్ బిట్ అయితే వస్తుంది. చూడండి ఒకసారి మీరు ఎలా వెళ్ళాలి అని చెప్పి చూస్తే కనుక diwancheruvu దాటిన తర్వాత మనకి ఫ్రూట్ మార్కెట్ అయితే వస్తుంది కదండి. సో ఈ ఫ్రూట్ మార్కెట్ దగ్గర నుంచి మనకి చూడండి ఇక్కడ, సో ఈ ఫ్రూట్ మార్కెట్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. సో లెఫ్ట్ తీసుకుంటే మనకైతే ఒక మట్టి రోడ్ అయితే వస్తుంది. సో మట్టి రోడ్ దగ్గర నుంచి మనం ముందుకు వెళ్ళాలండి. సో మనకు ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఒక అపార్ట్మెంట్స్ అయితే కనిపిస్తాయి. ఒక two to three apartments already construct అయి ఉన్నాయండి ఇక్కడ. సో ఇది ఆల్రెడీ డెవలపింగ్ ఏరియా. సో మనం ఈ అపార్ట్మెంట్స్ దాటి ఇంకొంచెం ముందుకు వెళ్ళాల్సి ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్స్ దాటి ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే మనకి చూడండి ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే మళ్ళీ ముందుకు వెళ్ళాలండి. సో అక్కడి నుంచి రైట్ తీసుకుంటే మనకైతే మన సైట్ అయితే కనిపిస్తుంది. సో ఇదైతే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారండి. సో ఇంకా ఇది ఫైనల్ కాదు, మనకి నెగోషియబులే. కానీ ఇదైతే ఒక మంచి డెవలపింగ్ ఏరియా అండి ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఇది కొంచెం మనం లోపలికి వెళ్ళాలి. సో మనకి మన సైట్ అయితే కనిపిస్తుంది. సో ఇది కనిపిస్తుంది అనేది మన సైట్ అండి. ఇది మొత్తం అయితే ఆరు వందల గజాలు.